నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రియమైన దేవా, పరలోకమందున్న మా రాజా, సర్వభూమికి రాజయ్యున్న ప్రభువా, సింహాసనాసీనుడా, మీ పాదాలకు స్తోత్రాలు. భూమి, ఆకాశము, సముద్రము, అందులోనే సమస్తాన్ని సృష్టించి ఏకరీతిగా పరిపాలిస్తున్న మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఇంత గొప్ప దేవుడమైనప్పటికీ విరిగి నలిగిన హృదయాలకు ఆసన్నుడమైన దేవుడవు నాయనా, మాకు తండ్రివిగా, మాకు అభయంగా ఉన్న దేవుడవు, మాకు తోడుగా ఉన్న దేవుడవు, మా రక్షకుడవు, మా విమోచకుడవు. మీ ప్రియకుమారుడు, మా రక్షకుడు, మా విమోచకుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామంలో తండ్రి మీ సన్నిధికి వచ్చి ఈరోజు మధ్యప్రదేశ్ యొక్క నాయన జిల్లా అయిన చింద్వారా గురించి ప్రార్థించడానికి మీరు ఇచ్చిన సమయంకై వందనాలు. మీ ప్రియ భారతదేశంలో నాయన నా మమ్మల్ని మీరు ఉంచినందుకై వందనాలు. ముఖ్యంగా మధ్యప్రదేశ్ దేవా, అపవాది తంత్రములకు లోనై దేవా మతోన్మాదులకు నిలయమైన ఈ ప్రాంతాన్ని మీరు దర్శించమని ప్రార్థిస్తూ ఉంటున్నాము. చింద్వారా జిల్లాని మీరు దర్శించండి నాయన, మీ రక్షణ ప్రణాళికలో ఉంచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాము. పన్నెండు మండలాలు, పంతొమ్మిది వందల తొంభై ఆరు గ్రామాలలో ప్రభువా ప్రతి చోట మీ యొక్క సువార్త యేసు ప్రభువే నిజమైన దేవుడని తెలవబడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. పరిపాలకులను దీవించండి నాయన, మంచి గవర్నెన్స్ ఇవ్వడానికి, సరైన విధంగా మీ ఆధీనంలో నుండి పరిపాలించడానికి సహాయం చేయండి. అంత మాత్రమే కాకుండా ప్రార్థనా యోధులుగా ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రియ సహోదరులను నాయన, ఇనిషియేటర్స్ని, కోఆర్డినేటర్స్ని బ్లెస్ చేయండి. రావాల్సిన దీవెనలన్నీ కుమ్మరించండి. మా ప్రార్థన ఆలకించి తగిన సమయంలో జవాబు ఇవ్వమని మీ ప్రియ కుమారుడు, మా రక్షకుడు, విమోచకుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామమునే బ్రతిమిలాడుతున్నాము తండ్రి, ఆమెన్.